మీ గుడ్ నేమ్ సార్?
రాజారావు.
సార్, తప్పనిసరిగా 14వ తేదీ.
స్వామీజీలతో మన హిందూ న్యాయవాదుల సమావేశం అండి.
ఓ
Please come down Vijayawada. Okay sir.
అందరూ ఒక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మన సనాతన ధర్మంలో ముఖ్యమైనది ఏమిటంటే పునర్జన్మ సిద్ధాంతం.
విజయవాడలో సమావేశం ఉందమ్మా.
అమ్మ, మనం బొట్టు పెట్టుకోవడం అనే కాన్సెప్ట్ దేన్ని సూచిస్తుందంటే, బొట్టు పెట్టుకోవడం అనేది దేన్ని సూచిస్తుందంటే నేను పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను, విశ్వసిస్తాను అని చెప్పడం.
14th September 14 అడ్వకేట్స్తో స్వామీజీలు ఉంటారు. తప్పకుండా రండి.
కాబట్టి మనం బయటకు వచ్చినప్పుడు బట్ట లేకుండా ఎలా అయితే బయటికి రామో అలాగే బొట్టు లేకుండా బయటికి రాకూడదు. You should make habit.
September
ఖచ్చితంగా మనం అందరికీ చెప్తాం కదా. అలా కాకుండా పురుష స్త్రీ అనే భేదం లేకుండా ఖచ్చితంగా మనం దీన్ని అనుసరించాలి. తెలుపు ఇది గెలుపు, మీకు వస్తుంది మళ్ళీ. చూడండి ఆ లుక్ చూడండి. ఇప్పుడు రవిశంకర్ గారు వచ్చారు. అమ్మ అమ్మ,
14th విజయవాడలో స్వామీజీలు పిలుస్తున్నారు న్యాయవాదులు.
మన ధర్మంలో ఒక్క అక్షరానికి 1 ఇయర్ మాట్లాడచ్చు. ఏమిటి అలాంటి అక్షరం కూడా చెప్పండి. ఓం సంవత్సరం మాట్లాడచ్చు. 2 అక్షరాలకి 2 ఏళ్ళు మాట్లాడచ్చు. 3 అక్షరాలకి 3 ఏళ్ళు మాట్లాడచ్చు. హరి అని మొదలుపెట్టాం అనుకోండి, 2 సంవత్సరాలు హరి. అంతే ప్రతి దాంట్లో బోల్డంత భావం ఉంది. మనం అంతా తీసుకోలేకపోవచ్చు. శాస్త్రజ్ఞానం బహుక్లేశం, శాస్త్రాలు చాలా ఉన్నాయి, అన్నీ మనం తీసుకోవాలి. కాలం చాలా తక్కువ ఉంది కాబట్టి అన్నీ మనం స్వీకరించలేం. కొన్ని మాత్రం మనం ఖచ్చితం చేసుకోవాలి. కొన్ని ఖచ్చితం చేసుకోవాలి. ఏమిటి ఆ ఖచ్చితాలు? మాట్లాడడం అనేది మనకు తప్పనిసరి కదా. రోజు ఉదయం మాట్లాడాలి, లేవగానే మాట్లాడకండి. మన నిద్ర మీదే లేచి ఆ ఫోన్ మోగితే ఇలాగ గుడ్డోడ్లా కళ్ళు ఎలా అనుకుని అలా మొదలు పెట్టేస్తుంది. అది మనసుకి మంచిది కాదు, శరీరానికి మంచిది కాదు, ఆత్మకి అస్సలు మంచిది కాదు. అందుకని లేచిన తర్వాత భగవన్నామం చేస్తూనే లేవాలి. హరి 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 అంటూ లేవాలి. నాకైతే నియమం, ఇప్పుడు నేను 9:30 దాటిన తర్వాత మౌనం బ్రేక్ చేశాను.
రోజు 10, నిన్న 11కి అలా మౌనం కొంత చేస్తే మనం మనతో మనం గడపగలుగుతాం. ప్రపంచం ఎప్పటికీ ఇలాగే ఉంది, ఇంకా ఇంకా బ్యాడ్ అయిపోతుంది, ఇంకా వరస్ట్ అయిపోతుంది. మనం the best కావాలంటే కొంచెం టైం మనకు మనం ఇవ్వాలి. ఏదో స్వామి వివేకానంద చెప్పినట్లు రోజు అద్దం ముందు నుంచో మీకు గొప్పోడు కనిపిస్తారని చెప్పి, ఆ గొప్పోడు మనమే. ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చాలా సంతోషం. ఒక్క బృందావన ప్రసాదం తినేది కాదు, ఒక క్షణం అండి. మరి ప్రసాదం అంటే మనకి ఎప్పుడు అనుకుంటాం కదా, ఇది ముక్కు ప్రసాదం, ఆస్వాదించండి. బృందావన విహారీ లాలికి వ్రజధామకి
జై. జై.
మీరెక్కడ
అలా విశాఖపట్నం బార్ అసోసియేషన్ కన్వీనర్.
నన్ను అలాగే తల్లి.
స్వామీజీ ఎవరు చేస్తున్నారు?
సార్ అంటే శివస్వామీజీ, మేము ఇంకా ఒక 10 మంది స్వామీజీలు ఈ ఫోరం ఫర్
అంటే వాళ్ళని మీరు ఫాలో అప్
అయ్యో ఖచ్చితంగా ఇక్కడ నెంబర్స్ కూడా ఉన్నాయి మన లాయర్ గారు కృష్ణ గారు.
వీళ్ళందరూ కొంచెం ఆహ్వానిస్తున్నారు మమ్మల్ని.
అదే కంపెనీ అవటానికి కాదు.
గ్రూప్లో యాడ్ చేస్తారు రవిశంకర్ అడ్వకేట్స్
రవి అదే
వారిని గ్రూప్లో యాడ్ చేయమంటున్నారు.
రాజారావు యాడ్ చేస్తాను.
మీలాగా నిర్మోహమాటంగా మాట్లాడగలిగినప్పుడే సొసైటీలో సమాజంలో మార్పు ఉంది. ఎవడేమనుకుంటాడో, ఎవడేం చేస్తాడో, అంటే ఈ మొహమాటాలు ఉన్నాయి తెలుసు కదా.
చాలా ఉన్నాయి.
ఇది లేనప్పుడు కొంచెం బాగుంది.
మొహమాటం కాదండి, సామెత తెలుసుగా మీకు, మొహమాటానికి పోతే ఏదో వచ్చింది. ఆల్రెడీ మనకు చాలాసార్లు వచ్చింది, అయినా మారపోతే ఎలా మనం?
లోపల బయట ఉన్నారు.
దెబ్బ ఒకసారి తినాలి. ఒకసారి వాడు ఎవడైనా మోసం చేస్తే అది వాడి దోషం.
ఎవరు వచ్చారు లోపలికి? పంపిస్తాను.
స్వామీజీ ఆహ్వానిస్తున్నారు.
మీరు అంటే లాయర్స్ కోసమే అందువల్ల ఇచ్చారు.
14th September అడ్వకేట్స్ రమ్మన్నారు. స్వామీజీలు అందరూ మాట్లాడతారు మన ఇండియా.
మీకు టైం పడుతుంది కదా, 12 తర్వాత కదా మళ్ళీ.
అయ్యో భలే నో
Compulsory come down. QR code ఉంది, స్కాన్ చేసుకుని ఎన్రోల్ అయ్యి
లేడీస్ కాక ఓ
ఓకే.
come down to that place.
No no నాన్న మీ పేరు?
Parthasarathy.
అబ్బా అద్భుతం కదా, అద్భుతం నాన్న. ఇది ఒక్కటే హ్యాబిట్ చేసుకోవాలి నాన్న. ఏ ముస్లిము ఏ క్రిస్టియను మొహమాటాలు ఉండవు కదా. మీకు కావాలితే చెక్ చేసుకోండి. రోడ్డు మీద మీరు నడుస్తూ మీ ముస్లిం ఆర్ క్రిస్టియన్ ఫ్రెండ్తో అరటిపండు బండి దగ్గర ఆగండి. ఎంత బాబు అరటిపళ్ళు? ఓ 2 కొనండి. ఆ పండ్లు ఇలా పట్టుకుని ఓం అని ప్రసాదం అని ఇవ్వండి. తర్వాత రియాక్షన్ చూడండి. ఆ పండ్లు నువ్వు పుట్టించలే, నువ్వు పండించలే, నువ్వు కొన్నావంతే. కొన్ని ఓం అంటే అక్కడ డామ్ అయిపోతాడు. ఎందుకని? అతని మతాచారానికి అతను
విరుద్ధం.
కట్టుబడ్డాడు, అవునా? మరి మనకి బోల్డ్ ఆచారాలు ఉన్నాయి కదా, అవునా? ఆచారంలో మొట్టమొదటిది ఏంటి?
బొట్లు
బొట్టు. అవునా? బొట్టు లేకపోతే బయటికి రావద్దు అసలు. బట్ట లేకుండా ఎలా?
సార్ బాగుంటుంది బొట్టు పెట్టుకుంటే.
ఆ లుక్ వేరు. ఇంకోటి ఏంటంటే ఆ ఈవిల్ ఎఫెక్ట్ కూడా మన మీద ఉండదు. ఎడారి మతాలు ఈవిల్ది కూడా ఈ. అదే చూడు, అప్పుడు చూడు ఒకసారి లుక్, నువ్వు కాదు ఫోటో తీసుకో, ఎంత అందంగా ఉంది.
తెల్లగా ఉంది, కలగా ఉంది.
ఎవరైనా ఎవరైనా. అందుకని మూడు మర్చిపోకూడదు, కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం ఫిట్, అదే ఫట్. అందులో నీ పేరు ఎంత మంచి పేరు, హరే కృష్ణ. సార్ సార్ మీ పేరు?
నిశ్చయం సార్, నిశ్చయం sir.
మీరు ముత్యం, మీరు వాదించేది ఫర్ సత్యం,
Thank you, thank you sir.
అదే కదా sir? Sir sir September 14
September 14 విజయవాడలో హిందూ లాయర్స్తో మీటింగ్ ఉంది, ఆహ్వానించడానికి వచ్చారు స్వామి.
అలాగే అలాగే సార్.
మర్చిపోకుండా రండి సార్.
అలా
ఒక క్షణం, మీరు ఆల్రెడీ బొట్టు పెట్టారు, పోయింది. ఒక క్షణం
thank you, thank you sir.
మీరు అలాగే ఉండండి, ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, ఆ కిక్ వేరు.
Thank you, thank you sir.
Hare Krishna, Hare కృష్ణ.
ధన్యవాదాలు సార్.
చాలా సంతోషం. ఇందులో వివరాలు ఉన్నాయి, ఈ కండక్ట్ చేసే లాయర్స్ యొక్క నెంబర్ ఉన్నాయి, ఇందులో నా నెంబర్ ఉంది సార్.
అలాగే సార్, అలాగే ఓకే సార్.
హరే
స్వామిని ఇప్పుడు మాట్లాడచ్చు
వాట్సాప్ చేయండి ఎప్పుడైనా, అది బెస్ట్ ఆన్సరు.
సెప్టెంబర్ 14th మాట్లాడారు. సెప్టెంబర్ 14th మాట్లాడారు.
September 14 అక్కడ ఎలాగో ఉంటాం.
ఇక్కడ ఉంటుంది.
మీరు ఎప్పుడైనా ఈవినింగ్స్ చేయండి, 6 తర్వాత బెస్ట్. ఎందుకంటే ఇలా ఉంటాం కదా, అందులో నా ఫోన్ సైలెంట్, నేనే వైలెంటు,
మీరు వైలెంట్
మీకు తెలుసుగా. ఇంకా అందువల్ల పలకలేము. అందువల్ల మళ్ళీ ఎప్పుడో చూసి ఎవరండి అంటూ ఉంటాం, ఏ కారు ఎక్కాక. చాలా సంతోషం అండి. మన సమయాన్ని, మన మేధస్సుని, మన శక్తిని, ఈ మూడింటిని ఇవ్వకపోతే ధర్మం నిలబడదు.
వచ్చాం మనం కదా, అదే ఆడిటోరియం ఆపోజిట్ ఉన్నాం.
మన స్వార్థంతో మనం వస్తువుల కోసమో కీర్తి కోసమో పనిచేస్తే తర్వాత మనం కీర్తికాయానికి దండం పెట్టేవాడు కూడా ఉండడు.
అవేర్నెస్ మీ వల్ల చాలా పెరిగింది సార్, చాలా ఎక్కువ సార్. సో అవేర్నెస్ చాలా, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఓపెన్‌గా అంత ధైర్యంగా మీరు ఆ ఫోన్‌లో
కానీ అంత ధైర్యంగా
అదే బోల్డ్గా చెప్తారు, అదే చెప్తారు.
ఆన్‌లైన్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేయడం అన్నది
చెప్పడం నిజంగా ఆర్ట్ సార్, నిజంగా.
ఈ ప్రోగ్రామ్ కంపల్సరీ అండి.
అది ఈ రోజుల్లో ఎవరు చేయలేరు.
ఈ వీరిలా త్యాగం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడుకుని మనం ఏం చేయాలి అనేది మనం ముందుకెళ్దాం.
నేను కొన్ని పెడుతుంటాను సార్, చిన్న చిన్న, అంటే కొన్ని హిందూ మీద అవేర్నెస్ చేసిన వాళ్ళకి నా నాలెడ్జ్ ప్రకారం నేను ఖండించి చేస్తుంటాను సార్.
సార్ మన ప్రయత్నం మనం చేయాలి సార్, మన ప్రయత్నం మనం చేయాలి తప్పనిసరిగా.
చేస్తున్నాను.
హరే కృష్ణ.
సరే ప్లీజ్ సార్, వాట్సాప్లో కలుద్దాం, మళ్ళీ అక్కడ కలుద్దాం.
అదే డైరెక్ట్ మాట్లాడేది.
ఫోన్ చేయండి ఈవినింగ్ 6 తర్వాత పర్లేదు.
మా ఫాదరు దిగుమర్తి నరసింహారావు గారని deputy collector retired.
అరే అమ్మ అమ్మ అమ్మ,
He is no more. బాబు ఒక టెంపుల్ మా ఫాదర్ కట్టించింది బాగా పురాతనం అయిపోయింది.
ఎక్కడది?
అది మచిలీపట్నం.
మచిలీపట్నం
దాన్ని ఆల్రెడీ చేసాడు అంతాను.
ఓ బందరు.
డెవలప్మెంట్, శంకుస్థాపన, విగ్రహ ప్రతిష్ట టోటల్గా. మళ్ళీ ఇప్పుడు వినాయక చవితికి వినాయకుడు
ఏం గుడి?
వినాయక జ్ఞాన గణపతి
వినాయకుడు.
గణేష్
మరి అక్కడ ఎవరు చూస్తున్నారు అంత వ్యవస్థ?
అక్కడ ఆల్రెడీ ట్రస్ట్ పెట్టాము.
ఓ
అంటే నాన్న చిన్నప్పటి నుంచి ఉన్న టెంపుల్ కదా అది.
కదు మరి, అది మన బాధ్యత.
అదంతా మొత్తం శంకుస్థాపన నుంచి చేయించి, పాత విగ్రహాన్ని ధాన్యావాసం చేయించి, మొన్ననే దాన్ని ప్రతిష్ఠ చేయించి.
అబ్బా, ఇందుకు కదా పిల్లలకి అనేది, లేదా ఆస్తులను భూములు పంచుకోవడానికి ఏంటి? ఆస్తిక్యాన్ని కొనసాగించడం కోసం పిల్లలు.
మచిలీపట్నం అమ్మ నేటివ్ ప్లేసెస్.
మచిలీపట్నం నాన్న అక్కడ వర్క్ చేశారు. ఫస్ట్ పోస్టింగ్ అవనిగడ్డ, అందుకని అక్కడ ప్లేస్ దొరికిందని అక్కడ కట్టారు వినాయకుడు.
వినాయకుడి గుడి సక్సెస్ఫుల్గా ఉంది చేశారా?
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
వినాయకుడు కూడా ఎక్కడున్నా సక్సెస్ అవుతుంది.
మీరు అక్కడికి వెళ్ళి మానిటర్ చేస్తారా?
రెగ్యులర్గా ఫ్యామిలీ మెంబర్స్ మేము ముగ్గురు సిస్టర్స్.
సిస్టర్స్ అందరూ వెళ్తారు. ఈవిడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆ గుడి మీద, ఫోకస్ అంతా ఈవిడ మీద.
అలా ఏం లేదు. వాళ్ళు
పెద్దక్కన
వినాయకుడు
మూడండి.
ఈవిడ మూడో అక్క.
నేను పెద్దక్క చిన్నక్క అదర్ కంట్రీస్లో ఉన్నారు. నేను మూడు ఇక్కడ ఉంటాను. తమ్ముడు నేను ఇక్కడ ఉంటాను.
భలే భలే.
తానా ఇన్స్పిరేషను, నాన్న ఇలా అనేవారు, నాన్న ఇలా అనేవారు అని.
పెందుర్తి దగ్గర వెంకటేశ్వర గుడి ఉంది, పెందుర్తి దగ్గర
పెందుర్తి ఆ పైన కొండ మీద
అది కూడా.
ఇంకొక చిన్నది కాదు పెద్ద కోరికే ఏంటంటే, నిన్న నేను కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళాం. చాలా హ్యాపీ విషయం ఏంటంటే, ఎప్పుడో 15 ఏళ్ల క్రితం భ్రమరాంబ గారు ఆవిడ దేవాదాయ శాఖ ఉన్నప్పుడు ఆ గుళ్ళో చుట్టూ మంచి మంచి వాక్యాలు, వేమన పద్యాలు అవన్నీ మీనింగ్తో పెట్టిందంట.
ఈవో
అలా మీకు ఏ టెంపుల్ ఎక్కడెక్కడ మీకు
సుబ్రహ్మణ్యం గారు రండి.
హరే కృష్ణ శుభం. ఎక్కడెక్కడ ఏ టెంపుల్? హరే కృష్ణ.
వేణుగోపాల్ గారు ex general secretary of the bar association, మన స్వయం సేవకు చిన్నప్పటి నుంచి.
ఓ ఓ చాలా సంతోషం.
Radha Manohar Das గారు గురించి నేను చెప్పక్కర్లేదు.
అయితే కలవాల్సి
మీరు గుర్తు పెట్టుకోండి.
పెట్టుకున్నారు. అది చెమట రెడ్గా కనబడుతుంది
చెమట కదా, బొట్టు ఎప్పుడు లేకుండా సాధారణంగా ఉండాలి.
పర్లే పర్లే, చెమట ఎఫెక్ట్ ఇది అసలే దీన్ని ఏమంటారు, విశాఖ కదూ.
చెమట. ఆయనది కనబడుతుంది బొట్టు ఉంది.
అవును సార్, అవును సార్.
పొద్దున్నే మా వాళ్ళు సంధ్యావందనం అప్పుడు పెట్టేస్తారు వీళ్ళది.
ఈ ఒక్క ఎఫెక్ట్
తమ్ముడు అసలు సంధ్యావందనం అప్పుడే 2-3 సార్లు పెట్టేస్తూ ఉంటాడు తుడుచుకుని. ఇంకోటి ఏంటంటే మేము ముగ్గురు పెద్దవాళ్ళం అయిపోయాక నాకు 16 ఏళ్ళు వచ్చాక వాడు పుట్టాడు. ఇంకా అందుకనే ఆయన పక్కనే ఉండి ఆయనే మళ్ళీ ఈయన.
భలే ఇది నా పెద్ద అబ్లిగేషన్ ఏమిటంటే, నా రిక్వెస్ట్ ఏమిటంటే, గుడి ప్రదక్షిణ మార్గంలో భక్తులు వెళ్ళొచ్చిన తర్వాత కూర్చున్న ప్లేస్కి కనబడేలాగా విజిబుల్గా మీకు తెలుసా అని ఒక టైటిల్ పెట్టి ఫ్లెక్సీలు పెట్టాలి, లేదా పెయింట్ అయితే పెయింట్. ఇవి మన పురాణాలు. అరే అరే నమస్తే.
అది టీవీలో చూడండి సార్, అదే చూసి మళ్ళీ వెనక్కి వచ్చాను, మళ్ళీ సార్ వచ్చారు.
సార్ 14 సెప్టెంబరు మర్చిపోకుండా విజయవాడ ఓన్లీ లాయర్స్ కోసం, ఫోరం ఫర్ హిందూ లాయర్స్, ఒక 1500 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అందరికి ఉంటావా?
పెద్ద కార్యక్రమం తప్పనిసరి. అమ్మ ఇది మనం గుడికి ఎందుకు రావాలో చాలామందికి తెలియదు. అందుకు మాట చెప్పారు, ఇంటికంటే గుడి పదిలం. ఎందుకు పదిలం? ఆడికి వెళ్తే చెప్పుకోవడానికి ఒకరు ఉంటారు. నువ్వు శివయ్య అంటావా, రామయ్య అంటావా, కృష్ణయ్య అంటావా, అమ్మవారు అంటావా, మనం రిలేట్ అవ్వడానికి, మన కష్టం డిలేట్ అవ్వడానికి, మనం డిఫీట్ కాకుండా ఉండడానికి దేవాలయం ఒక గొప్ప కేంద్రం. అరే
Mahendravarma గారు మా క్లాస్మేట్, రెగ్యులర్ ప్రాక్టీషనర్, సంఘ సింపథైజరు.
ఓ 14 సెప్టెంబరు మర్చిపోకండి, విజయవాడలో కేవలం హిందూ న్యాయవాదుల సమావేశం, ధర్మ సంఘం.
కంపల్సరీ విజయవాడలో కలుద్దాం. స్వామీజీ చెప్తారు, వారు ఆహ్వానిస్తారు.
తప్పనిసరిగా రా. మీరు గుళ్ళో వచ్చిన వాడికి ఎలా మైండ్ ట్యూన్ అయిపోయిందంటే గత 50-70 ఏళ్లలో తీర్థం, శటకోపం, బొట్టు, ప్రదక్షిణ, అంత రొటీన్, నో ప్రోటీన్ కదా. తీర్థం ఇచ్చేవాడి కన్నా తీర్థం ఎందుకు ఇవ్వాలో తెలియదు. శటకోపం పెట్టేవాడికి ఆ శటకోపం ఎందుకు, ఏంటి అసలు ఎందుకు శఠారి అన్నారు. మళ్ళీ అందరిలో శఠము అని ఒక వాయువు ఉంటుంది.
సచారే
ఆ వాయువుని బయటికి వెళ్ళగొట్టడానికి శఠారి, శటకోప, ఆ శటమును కోపించేవారు శటకోప అనేటువంటి గొప్ప భక్తులు. ఇలా చాలా విషయం ఉంది. మనం వీటిని చిన్న చిన్న బోర్డ్స్గా పెడితే మీకు తెలుసా తీర్థం ఎలా తీసుకోవాలో తెలుసుగా. ఎలా తీసుకుని ఎలా కళ్ళపు చల్లుతాడు, ఇలా చిన్న స్పూను, ఇది గాను,
ఆ ఇచ్చేవారికి కూడా తెలియట్లేదండి.
ఏం తెలదు.
ఫోన్ మాట్లాడుతుంటాడు, పోసేస్తుంది.
ఇంకో ఇది వెరీ బ్యాడ్, అది కూడా చూడండి.
ఈ చేతిలో ఫోను, ఈ చేతితో పోసేస్తుంది, ఆ కిందనే పడుతుంది.
అరే ఏం పేరు నేను సాధు, నువ్వు ప్రసాద్, తేడా వస్తే జాదు, నాకు అందుకని రాదు.
ప్రపంచాన్నే గడగడలాడించేస్తున్నారు మీరు ఎవరంటే.
సరే 14 సెప్టెంబరు మర్చిపోకుండా మనం విజయవాడలో కలుద్దాం. హిందూ న్యాయవాదులు ధర్మ సంఘం.
స్వామీజీ.
ఒక్కసారి అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి నన్ను 14
జై.
సెప్టెంబర్.
సెప్టెంబర్ విజయవాడ హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం స్వామీజీలతో కూడినటువంటి.
గురుగారు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు విజయవాడ?
అవి లేదు సార్, రాత్రి వెళ్ళాలి, ఈ మధ్యలో విజయనగరం వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ ప్రెస్ మీట్. చాలా మీరు ఇది ఒక్కటి చేయాలి.
నేను చేస్తాను.
మీరు వాట్సాప్లోకి రండి, నేను ఇంకా బోల్డ్ అంత స్టఫ్ ఉంది, నేను ఇంత రఫ్ అయినా
ఒకసారి దారి స్వామీజీ, ఒక్కసారి దారి ఇవ్వాలి
గురూజీ
కూడా స్టఫ్ ఉంది కాబట్టి.
స్వామీజీ.
కారు కారు గురూజీ.
స్వామీజీ ఒక్కసారి వెనక్కి
ఏంటి సార్?
కారే కారు వెళ్తాను.
ఇప్పుడు కాకపోవచ్చేమో అక్కడ ప్రెస్ మీట్ టైం.
ఎవరు వస్తుంది ఛానల్
మీరు వాట్సాప్ చేయండి, నేను లొకేషన్ పెడతాను.
ఈ కార్డు ఇచ్చారు కదా,
రిటర్న్
అందరూ
కార్డు ఆ కార్డులో
అదే.
విజయనగరం సొంతూరు, ఇక్కడే ఉంటున్నారు.
Radha Manohar Das అని ఉంటుంది.
ప్రాథమిక శిక్ష వరకు అయింది.
ఓ ఎప్పుడైంది సార్ ప్రాథమిక?
యూట్యూబ్లో.
90.
అబ్బో,
మా 90, మా 90.
మేము 2000.
విశేషకు వెళ్ళండి, విశేష ద్వితీయ వర్ష తృతీయ వర్ష వెళ్ళండి, తప్పకుండా చేయండి సార్. సెప్టెంబర్ 14 అండి.
ఈయన సీనియర్ అడ్వకేట్
జీ
రెగ్యులర్గా.
ఇందాకలా చూశాను తిరుపతి తాలూకా అది ఒక అతను పాట పాడుతుంటే మీరు జస్ట్ ఆఫీస్.
నేను లిస్ట్ అవుట్ చేస్తున్నానులేండి సెప్టెంబర్ 14.
సార్ ప్లీజ్.
మన మిగతా అడ్వకేట్స్ కూడా విశాఖ జిల్లాలో ఉన్న వాళ్ళని కూడా యాక్టివేట్ చేసి వచ్చేలా చూడండి సార్.
అలాగే తప్పనిసరి.
వాళ్ళు స్కాన్ చేస్తే ఎన్రోల్ అయిపోతారు.
మీ పేరు
యూట్యూబ్లో చూస్తుంటాం పూర్తిగా, మనస్ఫూర్తిగా చూద్దాం.
జగదీష్ అండి నా పేరు.
చాలా సంతోషం సార్.
సార్ జగదీష్ మన విభాగ్ షేర్ ప్రముఖ, ప్రతి వర్షం ఆయన కార్యకర్త.
14. ఓ మరి ఇంకేమి అద్భుతం.
ఇవాళే ఎన్రోల్మెంట్, ఇవాళే ఎన్రోల్మెంట్.
మరి గట్టిగా చేయించండి విశాఖపట్నంలో. సరిపోతాయి కరపత్రాలు, జిల్లా మొత్తం చేయించారు.
మర్చిపో, మనం కలుద్దాం సార్.
విశాఖ జిల్లా బాగా రిజిస్టర్ చేసుకుని వర్కౌట్ చేయాలి దాన్ని ఫోన్ చేసి
మీకు వచ్చిన ఆహ్వానం.
అనకాపల్లితో కూడా నేను మాట్లాడతాను.
అట్లా అందరితో మొత్తం చుట్టుపక్కల కూడా.
మీ పేరు సార్? విజయబాబు. విజయబాబు.
విజయబాబు గారు BJP senior legal cell మొత్తం అంతా కూడా.
BJP. ఇది నా కార్డు. విజయవాడలో 14 సెప్టెంబర్.
ప్రస్తుతం మన విభాగ్ షేర్ ప్రముఖ్ గాజువాక.
సార్ రవిశంకర్ వాళ్ళ
ఆయన 3 సంవత్సరాల సంఘ ప్రచారంగా చేశారు గతంలో.
రవిశంకరే is the man behind.
తెలుసా?
రవిశంకరే మనందరి ఇక్కడ తెచ్చారు.
The tallest man behind us
హరే
అదే
our program.
బీజేపీలో మోస్ట్ యాక్టివ్.
Sir.
Thank you so much.
Sir 14 సెప్టెంబర్ సార్ విజయవాడలో కలుద్దాం.
నేను అలా తీసుకొని ఇలా వద్దాం అనుకున్నాను, అలాగే అతనితో మాట్లాడుతున్నాను ఉన్నాను.
ఈ కార్యక్రమం కేవలం హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం,
పూజ్య స్వామీజీలతో
స్వామీజీల యొక్క ఆశీస్సులతో, స్వామీజీల యొక్క అనుగ్రహంతో, వారి ఆలోచనతో, అన్నిటితో.
ఆలోచన.
రవికుమార్ గారు చెప్పారు.
చెప్పారా
అమ్మ.
సార్? మనం ఆ రోజు కలుద్దాం తప్పకుండా. ఒకసారి మంత్రం చెబుతూ బొట్టు పెట్టేసుకోండి. మేము విజయనగరం వెళ్ళి విజయవంతంగా విజయవాడకి వెళ్తాం. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సార్
వర్మ గారు బొట్టు.
ఈ మిల్లీగ్రాముల బొట్టు ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందో, ఆ లుక్ వేరు, ఆ కిక్కు వేరు.
మీరు ఫేస్ పక్కన
నా కళ్ళు మూసుకుని హరే కృష్ణ. సార్ వెళ్దామా?
రండి రండి రండి, ఒక్క బయలుదేరు, బయలుదేరిపోతాం.
అక్కడ పర్లేదా? అంటే మళ్ళీ అక్కడ మాట ఇచ్చాను. అరే
వాళ్ళు విజయనగరం వెళ్ళిపోతున్నారు.
ఇచ్చేయండి సెల్లు, మీ మళ్ళీ అసంతృప్తి అయిపోద్ది.
లేదు, నిన్నంతా ఉన్నా, నిన్న మొన్న అంతా. నువ్వు నా స్టేటస్ ఏం చూడటం లేదే.
నీ చెయ్యప్పుడే రెడీ, దాని అసంతృప్తి అయిపోతుంది. మా వాడు చేసి. హరే
September 14 sir,
sir 14 September మర్చి హిందూ
Hindu న్యాయవాదుల సమ్మేళనం తప్పకుండా స్వామీజీలతో.
14 మర్చిపోకుండా కలుద్దాం సార్. ఎటు చూడాలి చెప్పండి, నా కళ్ళు ఎటు చూస్తే సరిపోతుంది. మీకు
మంది వెంకట
పూర్వనాథ్
కూర్మారావు శ్రీపూర్ణ
పూర్ణారావు. అదే మరి, అందుకనే యూనిక్ నేమ్ కదా సార్, అందుకే అడిగా మరి.
మా తాతగారు నేను.
భాగ్యం.
దీన్ని నా దాంట్లో
అమ్మ అమ్మ 14 సెప్టెంబరు.
హిందూ న్యాయవాదులు
అరే అరే అమ్మ అమ్మ అమ్మ
స్టార్ట్ అయిపోతున్నారు రాధాకృష్ణ.
పక్కన నించండి మేడం గారు.
ఉన్నారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, వాళ్ళది అయ్యాక మనం
ఇటుపక్క రండి, ఇటుపక్క రండి,
నేను ఎటు చూడాలి?
ఇట్లా ఇట్లండి అమ్మా, అమ్మ ఇలా రండి, ఇలా రండి.
అటు ఇటు అటు ఇటు నించండి మీరు ఇద్దరు.
అమ్మ
కొంచెం దగ్గర నించండి.
ఎవరు దానికి ఇచ్చేది కదా సార్, ఎందుకు మనకు దాచుకున్న లక్షణం లేదు.
రాయలసీమ వస్తుంది, అర్థమైందా?
అమ్మ నాన్న అందరు కార్డు వచ్చిందా?
పాటలు నేర్పించేది మీదే బాధ్యత.
నాన్న
మేమే ఆ పాటలు పడాలా
పాటలు పడాలి, పాటలు అంటే మంది.
అంతే. ఊరికే అన్నారు శ్వాస కోసం.
ఐదు రోజులు లాగిన
విజయ్ వచ్చే పక్క
అది కావాలి.
ఇక్కడ
మనం ఎప్పుడైతే రియాక్ట్ అయ్యామో, రెస్పాండ్ అయ్యామో, వాళ్ళకు కూడా ఇంగితం వచ్చేస్తుంది.
విజయం తీసి
మీరు మాత్రం బాగా ఇస్తారు.
ఒకసారి
ఇంకా చేయాలి, ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి.
ఇక్కడ అక్కడి నుంచి ఖాళీ ఉంది కదా, ఖాళీ ఉంది దగ్గర
సో భగవంతుడి యొక్క ఆశీస్సు.
మనోడు ఫోటో తీయమంటున్నారు.
నేను తీస్తాను
రాజన్న
పాపం వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళు.
సార్, కొంచెం
నాన్న హరే హరే దాన్ని నాన్న. అయ్యో ఇందా నుంచి వెయిట్ చేస్తున్నాం. ఏం పేరు పేరు? అబ్బా ఏమైనా అదిరిపోయే పేరు. జై శ్రీరామ్, జై భార్గవరామ్. ఏం చేస్తున్నావు? కార్డు ఇచ్చాను, కార్డు ఇచ్చాను కదా.
రండి సార్.
9 9
హిందూ న్యాయవాదుల ధర్మ చంద్రశేఖర్ గారు.
14 మర్చిపోవచ్చు సార్.
ఒకసారి ఇలా రండి.
బి సర్వన్న గారు మా చిన్నాన్నగారే
నెంబర్ కార్డులో ఉందా?
30 మంది పైచిలుకు లాయర్లు అందరూ జ్యుడిషియరీ
వారి సెల్ ఎవరికైనా ఇవ్వండి. భార్గవరావు వారి గురి.
నేను తీస్తాను, నేను తీస్తాను. అలా నుంచోండి సార్, ఇలా నుంచోండి, కొంచెం ఒక్క నిమిషం సార్, ఇలా చూడండి
కుటుంబం మొత్తం లాయర్.
ఓ ఓ చాలా సంతోషం.
సార్. 30 మంది మా కుటుంబంలోనే ఉన్నారు.
అబ్బా అద్భుతం అద్భుతం.
ఇక్కడ హైకోర్టు మొత్తం అందరూ కూడా
The biggest lawyers family ఏమో.
కాదు, 30 ఇవ్వాలా ఒకటి సరిపోద్దా అడగండి.
భలే భలే, అద్భుతం అద్భుతం,
అద్భుతమైన కుటుంబం.
భలే భలే, చాలా విశేషం. మీ డెడికేషను అందరికీ అసలు అంటే అది చిన్న విషయం కాదు కదా. అమ్మో అమ్మో, అసలు ఇప్పుడు
కోడళ్ళు వాళ్ళ ఇంట్లో అదో రూల్, ఇంక లా చదివితేనే పెళ్ళిళ్ళు అనమాట, లేదా పెళ్ళైన తర్వాత లా చేసేయాలి.
అబ్బా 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 అబ్బా, అద్భుతం అద్భుతం అద్భుతం.
మా అమ్మ ఫస్ట్ కదా.
హరే కృష్ణ హరే కృష్ణ.
గొర్రెలు దొరకలేదండి.
ఇప్పుడే ఒక ఆడ గొర్రె లాయరు ఇలా అనుకుంటూ వెళ్ళిపోయింది. మరి పాటలు అవి పాడలేం కదా మనం. పాప ఆవిడ అలా క్రోధంగా చూస్తూ వెళ్ళిపోయింది పాపం. వాళ్ళు మన వాళ్ళే.
సంతోష్ ఒకసారి
పూర్వీకుల గురించి అడిగితే చెప్పరు.
ఛ, వాళ్ళ పేరు అడుగు అయిపోయా. వాళ్ళ నాన్న పేరు అడిగితే చచ్చిపోయా.
వి సంతోష్ కుమార్ ఇక్కడే ఉంటారు, పుస్తక కార్యక్రమం చక్కగా చేస్తారు.
సంతోషం. పేరుకి న్యాయం చేస్తున్నారు. ఏ కార్డు ఇచ్చారా? 14 సెప్టెంబర్ విజయవాడ హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం.
సమ్మేళనం మనకి
తప్పనిసరి రావాలి. మీ కార్డు వచ్చిందా? ఒకసారి అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ ఏమ్మా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
మా మరదలు ఎంపీడీఓ గారు.
ఓ అవునా సార్, పర్లేదా? మనకి ఏం చెప్పారు?
ఎక్కువసేపు ఉంది. మా డాక్టర్
మరియు
రవిశంకర్, మా మరదలు ఎంపీడీఓ డాక్టర్
భీమిలి
ముందర డాక్టరే, మీ ఇద్దరు wife and husband doctors ఒరిజినల్గా.
బాగుందండి
Senior journalist వచ్చారు.
అమ్మ అమ్మ.
తర్వాత ఎంపీడీఓ.
కాదు, మీ గురించి చెప్తుంటే ఎవరే లేడీస్ సవ్యసాచి అని ఫీల్ అవుతున్నాం.
ధన్యవాదాలు.
తీస్తాను. వాళ్ళు నిల్చుంటారు మా నేను వీళ్ళిద్దరూ నిల్చున్నారు.
మీరు ఆవిడకి ఎడం చేయటు, మీ ఎడం చేయటు ఉండాలి. అది
దగ్గరగా
మంచిదే, అది మంచిదే.
వెనకాల లేవమని వాళ్ళు ఒకసారి.
సెప్టెంబర్ 14th విజయవాడలో హిందూ అడ్వకేట్స్ మీటింగ్ స్వామీజీ.
అమ్మ, మీరు ఇంకా అలా విభిన్న రంగాల్లో విజయం సాధించాలి. చాలా సంతోషం.
సనపల నరసింహస్వామి గారు, మురళీనగరు, ఓపెన్ హిందుత్వ డైరెక్ట్ గానే మాట్లాడతారు. ఎక్కడైనా కౌంటర్ రా, ఈవెన్ భారత్ కూర్చున్న కూడా కౌంటర్ ఇస్తాడు.
మంత అయిపోయారు, మంత అయిపోయారు.
ఎవరు మాట్లాడినా కౌంటర్ ఇస్తాడు.
ఇది కావాలి, ఇది కావాలి. 14 సెప్టెంబర్ ఇలాంటి
సెప్టెంబర్
పట్టుకో
నరసింహస్వాములు లేకే
జానకి, నువ్వు కూడా అలాగ పట్టుకో.
ధర్మం ఎలా కొనారిల్లుతుంది.
మీరిద్దరూ
స్వాములు వచ్చింది
సార్ తప్పనిసరి కలుద్దాం.
అదేం లేదు.
ఫోటోలు దొరుకుతాయి తప్పకుండా.
సెప్టెంబర్ 14.
హిందూ అడ్వకేట్స్తోనే మన స్వామీజీ ఎలా మీట్
అమ్మ
నీ ట్రెండింగ్ పాట కూడా ఆవిడకి
అవునా? ఏంటి ఇది మన దేశమా?
ఆవిడ బాగా ఫాలో అవుతుంది అనమాట.
స్వామి రాక తెలుసుకోవచ్చా మీకోసం?
నేను చెప్పలేను.
అయ్యో సార్, సార్ బలివారు తప్పనిసరి.
స్వామీజీ,
అది ఎవరు నాకు ఏం తెలుసు సార్.
కన్నూరు అప్పలనాయుడు ప్రాథమిక శిక్ష వరకు అయింది.
సార్ ఓ ఓ సార్ సార్ ఇది వీరికి ఇచ్చాం సార్.
నర్సీపట్నం టీకోటపాడు మండలం.
14 సెప్టెంబర్
నాకు చాలా
మేము తీసుకుంటాం.
మర్చిపోకుండా రండి. విజయవాడలో హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం.
నేను ఇప్పుడు రోజు
ఈ కార్డులో నా నెంబర్ ఉంది, మీరు ఎప్పుడైనా సంభాషణ.
ఇలా నించో, ఆయన తీసేస్తాడు.
నా పేరు డాక్టర్ రాంబాబు లాయర్ గారిని.
తీసే రవిశంకర్.
మీకు ఏది కావాలన్నా నేను ఏర్పాటు చేస్తాను.
చాలా సంతోషం సార్. మీరు ఒక్కసారి అన్యదా భావించక వాట్సాప్లోకి రాగలిగితే
నాకు వాట్సాప్లో అవి ఉండవండి, డైరెక్ట్ మామూలుగా ఎలా పిలిస్తే అలా పలుకుతాను.
ఫోన్. అవునా? అవునా సార్? సార్ ఇది ఎవరికి?
వితౌట్ వాట్సాప్ ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడను.
ఓ ఓ
ఇండియా లాక్డౌన్ కానీ భూమి మీద సంచరిస్తుంటాను,
దిలీప్ గారు
దైవ సంచారం.
14 సెప్టెంబర్ కంపల్సరీగా రండి.
14 సెప్టెంబర్ మర్చిపోతున్నాను. సార్ సార్
ఏదైనా మీ కార్యక్రమాలు అందరూ మన వాళ్ళందరికీ చెప్పండి. హిందూ అడ్వకేట్స్ జిల్లా వారికి అన్ని వాళ్ళు మీరే ఉన్నారు కదా, నేనే
మీరు దిలీప్, మీరు
నా పేరు అప్పలనాయుడు.
అప్పలనాయుడు స్వయంసేవకు మన ప్రాథమిక శిక్ష వరకు అయింది.
ఒక్క నిమిషం మీ పాద నమస్కారం చేసుకొని నేను.
సార్
అయ్యో జాగ్రత్త.
నో వాణి సార్. చాలా సంతోషం. అందరూ ఒకసారి మంత్రం చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మరొకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
సార్ విందామా? పర్లేదు, అక్కడ టైము వాళ్ళ. హరే కృష్ణ. పర్లేదు.
రవిశంకర్ గారు
పెద్దవాడు నేను ఇదే పూజ చేస్తాను. నాకు కొత్త వలస జాతవారి మండలం.
మీ పేరు?
అప్పలనాయుడు అండి. నన్ను చదువు లేదండి, చదువు లేదు కానీ పూజలు ఎక్కువ చేస్తాను.
ఏం పర్లేదు, అదే కావాలి, అదే పెద్ద చదువు, అదే పెద్ద చదువు.
అన్ని రాజ్యాలు చూశాను, అమ్మవారి పూజ చేసుకుంటాను.
నైన్
మహేష్ విశాఖ కొట్టుకు మహేష్
మీకు ఇచ్చాను కదా కార్డు.
కాదు కాదు.
చిన్నప్పుడు ఎప్పుడైనా అసలు పిచ్చెక్కే చూడడానికి వచ్చేవారు.
హలో. ఏ? పద్దు. ఏ? గురుగారు
మనం వదిలిపోయేది ఏంటి లేదు. ఉన్నన్నాళ్ళు మంచి చెడ్డ గౌరవం ఒకటికెళ్తాం.
అంతే కదా మరి.
కొన్ని కోట్లు ఉన్నా వదిలిపోం.
ఎక్కువ ఇలా తిరిగేస్తారు.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయ్యడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణన్నమే గాని మెతుకు బంగారంబు మింగబోడు.
పాడు.
మీరు కంటిన్యూ చేయండి.
రెండు పద్యాలు పాడండి. నేను గొల్లవాడిని, నేను పాడుతాను కానండి, మీ దగ్గర నేను పాడలేను.
కంటిన్యూ చేయండి. చేస్తారు. ఆవిడ సింగర్, పాడతారు.
పాడండి, నాకు నచ్చింది. పుట్టడం గొల్లాడు పెరగడం
గురువు గారు ఆవిడ పాటలు
నువ్వు పాడితే ఆయన పాడతారు.
వద్దండి వద్దండి. వాళ్ళు పెద్దవాళ్ళకి అధీరంతనండి, శిశువులకి గురువులు వాళ్ళు, నేను శిశువుని.
పాడతారు. పాడు, అదే గురువులు బ్లెస్ చేస్తారు.
వాళ్ళకి నేను ఎదురెళ్తాను.
14, ఏ? 14వ తేదీ సెప్టెంబరు విజయవాడలో మన కలుద్దాం.
స్వామీజీ చెప్పండి, స్కాన్ చేసుకుని.
అలాగేనండి.
గురువు గారు మా ఎంపీడీఓ గారు సింగర్.
అమ్మమ్మ మీరు అందుకే నేను మీరు పాడతారని ఆపేశాను.
మీ పేరు? కిరణ్ కుమార్ గారు.
నా కిరణ్ గారు
సెప్టెంబర్ 14th.
ఇలా స్టార్ట్ చేసి చిన్న సౌండ్ వింటారు.
ఆ కారు
14 సెప్టెంబరు మర్చిపోకుండా, విజయవాడలో హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం మర్చిపోకుండా రండి.
కారు వస్తుంది.
ఇంకెవరు తక్కువ ఎత్తుకో, వాళ్ళకి వర్షం వస్తుంది.
ఆ?
రామభద్రరారా రామచంద్రరారా తామరసలోచన సీతా సమేతరారా.
ఆహాహాహా.